లోకమంతా కష్టకాలంగా ఉన్నా కానీ నీ మట్టుకు నీవు ఒలీవా చెట్టు వలె చక్కగా నీ పనులన్నీ చేసుకుంటూ ముందుకెళ్తావు. నీకు రావాల్సిన బాకీలు వస్తాయి. అంతకంటే గొప్ప ఆనందం ఏంటంటే నీ ఇంటిలో సభ్యులందరూ రక్షించబడతారు, నీతి చేత పట్టబడతారు, ఆత్మ చేత నింపబడతారు. గొప్ప కార్యములు ఈ ఇంట్లో జరగబోతా ఉన్నాయి. నూతన గృహాన్ని దేవుడిస్తాడు, ఆస్తినిస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇంకా ఏంటంటే నీకున్న శత్రువులందరూ మిత్రులుగా మారబోతున్నారు. గనక ఈ కొన్ని రోజులు మీ ముందున్నాయి, మీరు ప్రార్థన చేయండి. ఏ ఆశీర్వాదం అంటే క్రిస్మస్ బ్లెస్సింగ్ ప్రకటించావు కదా దైవజనుడా, నేను గంతులు వేస్తున్నాను, మా ఆయన మారాడు, నా భర్త తాగటం మానేశాడు, నా భర్త పాడు వ్యసనాలు మానేశాడు, నా భార్య మారింది, నా బిడ్డలు మారారు, నా కుమార్తె మారింది, నా కుమారుడు మారాడు. యేసు నా ఇంట్లో గొప్ప కార్యం.